ఎన్టీఆర్ జిల్లా బుడమేరు గండ్లు పూడ్చే కార్యక్రమం యుద్ధ ప్రాతిపదికన సాగుతుంది. ఇప్పటికే 2 గండ్లు పూర్తి చేశారు. మూడవ గండి పూడ్చే కార్యక్రమం మధ్యాహ్నానికి పూర్తయ్యే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. మూడవ గండి సుమారు 100 మీటర్లుండడంతో పనులు వేగవంతం చేశారు. మూడవ గండి పూడిస్తే విజయవాడ ప్రజలకు ఉపశమనం కలుగుతుందన్నారు మంత్రి నిమ్మల రామనాయుడు. నిరంతరం కష్టపడితేనే ఫలితం దక్కుతుందన్నారు మంత్రి నిమ్మల.
రాత్రి మూడవ గంట పనులు కూడా శరవేగంగా మరి జరుగుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ గండ్లను మనం పూడ్చగలిగితేనే, ఈ యొక్క బుడమేరు వరద నీరుని మనం ఇక్కడ అడ్డుకోగలిగితేనే సింగనగర్లోను విజయవాడ పట్టణంలో తెచ్చివేసినటువంటి వరద నీరుని నిలువరించేటువంటి పరిస్థితి ఉంటుంది. అంచేత మనం అక్కడ ఎంత పెద్ద ఎత్తున సహాయ కార్యక్రమాలు చేసినా కూడా ఈ వరద నీరును అడ్డుకోగలిగితేనే, ఈ గండ్లు పూడ్చగలిగితేనే ప్రయోజనం ఉంటుందనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు కూడా 74 సంవత్సరాల వయసులో మరి రోజుకి 2 గంటలు సైతం కూడా పడుకోకుండా ఆయన ఏ విధంగా అయితే పనిచేస్తున్నారో ఆయన కష్టానికి ఆయన కృషికి ఫలితం ఉండాలంటే ఈ గంటలు ఖచ్చితంగా పూడ్చాలనే ఉద్దేశంతో మరి ఇక్కడే ఉండి ఏదైతే ఏజెన్సీని అదేవిధంగా అధికారిని సమన్వయం చేసుకుంటూ పనిచేయడం వల్ల, ఎందుకంటే మరి ఎవరి 1 అవర్కు 3 అవర్స్ సడన్ గా వర్షం రావడం, చేసిన అప్రోచ్ రోడ్ అంతా కూడా మళ్ళీ మొదటికి వచ్చి పాడైపోవడం, రాత్రి మూడవ గంట పనులు కూడా శరవేగంగా మరి జరుగుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ గండ్లను మనం పూడ్చగలిగితేనే, ఈ యొక్క బుడమేరు వరద నీరుని మనం ఇక్కడ అడ్డుకోగలిగితేనే సింగనగర్లోను విజయవాడ పట్టణంలో తెచ్చివేసినటువంటి వరద నీరుని నిలువరించేటువంటి పరిస్థితి ఉంటుంది. అంచేత మనం అక్కడ ఎంత పెద్ద ఎత్తున సహాయ కార్యక్రమాలు చేసినా కూడా ఈ వరద నీరును అడ్డుకోగలిగితేనే, ఈ గండ్లు పూడ్చగలిగితేనే ప్రయోజనం ఉంటుందనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు కూడా 74 సంవత్సరాల వయసులో మరి రోజుకి 2 గంటలు సైతం కూడా పడుకోకుండా ఆయన ఏ విధంగా అయితే పనిచేస్తున్నారో ఆయన కష్టానికి ఆయన కృషికి ఫలితం ఉండాలంటే ఈ గంటలు ఖచ్చితంగా పూడ్చాలనే ఉద్దేశంతో మరి ఇక్కడే ఉండి ఏదైతే ఏజెన్సీని అదేవిధంగా అధికారిని సమన్వయం చేసుకుంటూ పనిచేయడం వల్ల, ఎందుకంటే మరి ఎవరి 1 అవర్కు 3 అవర్స్ సడన్ గా వర్షం రావడం, చేసిన అప్రోచ్ రోడ్ అంతా కూడా మళ్ళీ మొదటికి వచ్చి పాడైపోవడం, రాత్రి మూడవ గంట పనులు కూడా శరవేగంగా మరి జరుగుతుంది.
ఎన్టీఆర్ జిల్లా బుడమేరు గండ్లు పూడ్చే కార్యక్రమం యుద్ధ ప్రాతిపదికన సాగుతుంది. ఇప్పటికే 2 గండ్లు పూర్తి చేశారు. మూడవ గండి పూడ్చే కార్యక్రమం మధ్యాహ్నానికి పూర్తయ్యే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. మూడవ గండి సుమారు 100 మీటర్లు ఉండడంతో పనులు వేగవంతం చేశారు. మూడవ గండి పూడిస్తే విజయవాడ ప్రజలకు ఉపశమనం కలుగుతుందని మంత్రి నిమ్మల రామనాయుడు తెలిపారు. నిరంతరం కష్టపడితేనే ఫలితం దక్కుతుందన్నారు మంత్రి నిమ్మల. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
వరలక్ష్మి, బుడమేరు ముంపుకు సంబంధించినటువంటి అంశం స్థానికంగా కూడా ఆందోళనకు గురి చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. 3 గంటలు పడిన తర్వాత 2 గంటలు పూడ్చారు. మూడో గంట పూడ్చేందుకు యుద్ధ ప్రాతిపదికన అర్ధరాత్రి నుంచి కూడా ఒకవైపు వర్షం వస్తున్నా కూడా వాతావరణం అనుకూలించకపోయినా కూడా గండ్లను పూడ్చేందుకు సహాయక చర్యలు చేపట్టారు. ప్రధానంగా ఆర్మీకి సంబంధించినటువంటి సహాయక చర్యలు కూడా తీసుకునేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నిన్న కేంద్ర బృందం పర్యటన తర్వాత సీరియస్నెస్ని ఇంకా గుర్తించినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో క్లైమేటికల్ సిచ్యువేషన్స్ని ఆధారంగా చేసుకొని అదేవిధంగా డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి అంశాలను కూడా ప్రత్యేకమైనటువంటి స్టడీ చేశారు. అందులో భాగంగానే ఇరిగేషన్ శాఖకు సంబంధించినటువంటి యంత్రాంగం, సీనియర్లు, రిటైర్ అయినటువంటి ప్రొఫెసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సలహాలు, సంప్రదింపులు తీసుకున్న తర్వాత బుడమేరుకి సంబంధించినటువంటి అంశంలో పూర్తిగా నిర్మాణాలు చేపట్టేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. 3 గంటలు పడిన తర్వాత కొంతవరకు కూడా పరిస్థితి ఆందోళనకరంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపించింది. అయితే 2 గంటలు పూడ్చిన తర్వాత కొంతవరకు కూడా స్థానికంగా ఉన్నటువంటి ఆందోళనకరమైనటువంటి సిచ్యువేషన్ ఏవైతే ఉందో అది కంట్రోల్ అయింది. ఇంకొక గండిని పూడ్చేటువంటి ప్రయత్నం జరుగుతుంది. కొండపల్లి పరిసర ప్రాంతాల్లో ఇప్పటికీ కూడా కొంతవరకు కూడా ఆందోళనకరమైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారం పైన ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది. అందులో భాగంగానే బుడమేరు పరివాహక ప్రాంతం, బుడమేరు నది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితులను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. నిత్యం సహాయక చర్యలను కూడా అందజేస్తున్నారు. వాటరు, ఫుడ్, అదేవిధంగా మెడిసిన్కి సంబంధించినటువంటి అంశాలను కూడా డ్రోన్ల సహాయంతో, ఎందుకంటే ఫ్లడ్ వాటర్ ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో అక్కడికి ట్రాక్టర్ల ద్వారా వెళ్ళలేనటువంటి సిచ్యువేషన్ కనిపించినటువంటి నేపథ్యంలో బుడమేరు వంతెనకి అవతల ఉన్నటువంటి సిచ్యువేషన్స్ని కూడా హ్యాండిల్ చేయాల్సినటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిని హ్యాండిల్ చేసేటువంటి క్రమంలో భాగంగా ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది రాష్ట్ర ప్రభుత్వం. ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రాణ నష్టం లేకుండా తీసుకోవాల్సినటువంటి అన్ని జాగ్రత్తలను ప్రభుత్వం తీసుకుంది. అందులో భాగంగానే బుడమేరు నది వారి పరివాహక ప్రాంతం, కృష్ణానది నది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి నివాసాలను ఎప్పటికప్పుడు తరలించి సహాయక శిబిరాలకు తరలించారు. అక్కడ వారికి అందించాల్సినటువంటి సదుపాయాలకు సంబంధించి సహకారానికి సంబంధించినటువంటి అంశంపైన కూడా ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టింది. ఒకవైపు మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ, ఇంకోవైపు ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు నిరంతరం 24 అవర్స్ ప్రస్తుతం వాళ్ళంతా కూడా ఆయా శాఖలకు సంబంధించినటువంటి అధికారులను సమన్వయం చేసుకోవటం, ఆ శాఖలకు సంబంధించినటువంటి సిబ్బందిని మోటివేట్ చేయటం, ఇరిగేషన్కి సంబంధించినటువంటి సీనియర్స్ అధికారులు ఎవరైతే ఉన్నారో, రిటైర్ అయినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ప్రస్తుతం రంగంలోకి దింపారు. రంగంలోకి దింపి వాళ్ళందరికీ కూడా పూర్తిగా ఆ బుడమేరు పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ని హ్యాండిల్ చేసేటువంటి క్రమంలో భాగంగా ప్రస్తుతం సహాయక చర్యలు కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలాంటి ఇబ్బంది కలగకుండా, ఎలాంటి అవాంఛనీయమైనటువంటి ఘటనలు జరగకుండా, ప్రాణాలకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రాణాల మీదకి రాకుండా ఉండే విధంగా యంత్రాంగం అంతా కూడా సమాయత్తమైనటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాం. ఈ విషయంలో ప్రభుత్వం ముందు చూపుతో వ్యవహరించడం, గండ్లు పడిన వెంటనే సహాయక చర్యలను ముమ్మరం చేసేటువంటి క్రమంలో భాగంగా ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చర్యలు చేపట్టేటువంటి ప్రయత్నం జరుగుతుంది. రాత్రి నుంచి కూడా నిమ్మల రామానాయుడు మూడో గండి వద్ద ఉండి సహాయక చర్యలను పరిశీలిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే గండి కనుక కొంచెం ఎక్కువైతే పూర్తిగా నదీ బుడమేరు పరివాహక ప్రాంతం అంతా కూడా ముంపుకు గురవుతుంది. దీని వలన కొన్ని లక్షల కుటుంబాలు, లక్షల మంది, వేల కుటుంబాలు ఒక తీవ్ర ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. విద్యుత్తుకు సంబంధించినటువంటి ఇబ్బంది వచ్చేటువంటి అవకాశం ఉంది. శానిటేషన్కి సంబంధించినటువంటి సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాత ప్రజారోగ్యానికి సంబంధించినటువంటి అంశాలు కూడా కొంతవరకు ఇబ్బందులు పడేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఈ మొత్తం అంశాలను కూడా కొంతవరకు సీరియస్గా తీసుకోవాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. సీరియస్గా తీసుకోవడం వల్ల కొంతవరకు కూడా ఈ ఈ ఈ ఇబ్బందులను అధిగమించడానికి ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపైన కూడా ఫోకస్ పెట్టినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం వరద ప్రభావిత ప్రాంతం బుడమేరు పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ప్రాణాన్ని కాపాడటం, అదేవిధంగా వాళ్ళందరికీ కూడా వైద్యం, అదేవిధంగా మెడిసిన్స్, ఫుడ్, వాటర్, పిల్లలకి అవసరమైనటువంటి అత్యంత అవసరమైనటువంటి పాలను సరఫరా చేయటంలో యంత్రాంగం మొత్తం కూడా
అయితే హరీష్, అక్కడ ప్రస్తుతం నిర్వాసితులకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
నిర్వాసితులను పూర్తి స్థాయిలో ఆదుకునేందుకు సర్కారు ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది. వేల ప్యాకెట్స్, వేల సంఖ్యలో ప్యాకెట్స్ని తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే పెద్ద ఎత్తున ఈ అంశానికి సంబంధించినటువంటి వరకు కూడా పెద్ద ఎత్తున చర్యలు తీసుకుంటున్నారు. అందులో భాగంగానే ఫుడ్కి సంబంధించినటువంటి ప్యాకింగ్స్ విషయంలో పెద్ద ఎత్తున సహాయక శిబిరాలను కూడా ఏర్పాటు చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో వీటిని దృష్టిలో పెట్టుకొని వీటిని కూడా పరిగణలో తీసుకున్నటువంటి నేపథ్యంలో అధికార యంత్రాంగం ఈ వ్యవహారంలో ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది. ఇప్పటికీ మనం చూస్తున్న ఫుడ్కి సంబంధించినటువంటి ప్యాకింగ్కి సంబంధించినటువంటి అంశం, ఫుడ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో ప్రస్తుతం ఇక్కడ జరుగుతున్నటువంటి సహాయక శిబిరాలకు సంబంధించి ఫుడ్ ప్యాకింగ్కి సంబంధించి జరుగుతున్నటువంటి ఏర్పాట్లు ఏ స్థాయిలో ఉన్నాయనేది చూస్తున్నాం. ఒక యుద్ధ వాతావరణంలో, ఒక యుద్ధ ప్రాతిపదికన పూర్తిగా సహాయక శిబిరాలకు తరలించేటువంటి ప్రయత్నం, పూర్తి స్థాయిలో ఫుడ్ ప్యాకింగ్ చేయటం, ఫుడ్ ప్యాకింగ్ చేసినటువంటి వాటిని పూర్తిగా వాహనాలకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ వ్యవహారంలో అధికార యంత్రాంగం అనుసరిస్తున్నటువంటి వైఖరికి సంబంధించినటువంటి అంశాలపైన కూడా కొంతవరకు కూడా సీరియస్నెస్గా కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రతి వరదలో చిక్కుకున్నటువంటి ప్రతి వ్యక్తికి పూర్తిగా ఆహారాన్ని అందించేటువంటి ప్రయత్నం జరుగుతుంది. అందులో భాగంగానే ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నటువంటి సహాయక చర్యలకు సంబంధించి ప్యాకింగ్కి సంబంధించినటువంటి అంశాలపైన కూడా మాట్లాడేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో వీటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఇక్కడ జరగాల్సినటువంటి ఏర్పాట్లపైన ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది. అందులో భాగంగానే ఈ ప్యాకింగ్కి సంబంధించి ప్రతి ప్యాక్లోనూ 2 వాటర్ బాటిల్స్, అదేవిధంగా ఫుడ్, అదేవిధంగా పాలు అందించేటువంటి ప్రయత్నం జరుగుతుంది.
చాలామంది వాలంటీర్గా ఇక్కడికి వచ్చి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి సిచ్యువేషన్. వాలంటీర్కి సంబంధించి గతంలో ఎవరైతే వాలంటీర్లుగా సేవలు అందించారో వాళ్ళందరినీ కూడా ఇప్పుడు ఇక్కడ ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. సో వీటిని దృష్టిలో పెట్టుకొని చాలామంది వాలంటీర్గా సేవలు అందిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చెప్పండి, ఇక్కడ ఏం జరుగుతుంది, ఏమేం ప్యాకింగ్ జరుగుతుంది?
ఇక్కడ వచ్చేసరికి మాకు సీఎం గారు ఆదేశాలు ఇవ్వడం జరిగిందండి. ముఖ్యంగా సీఎం గారికి మేము thanks చెప్తున్నాం మమ్మల్ని మళ్ళీ విధిలోకి తీసుకున్నందుకు. ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే వాటర్ బాటిల్స్, యాపిల్స్, బిస్కెట్స్, అలానే మ్యాగీ ప్యాకెట్స్, ఇవన్నీ వాటర్ బాటిల్స్, పాలు డబ్బాలు, ఇవన్నీ ఒక కవర్లో వేసి ప్యాకింగ్ చేసి దాన్ని లోడ్ చేయటం అలా చేస్తున్నామండి. మాకు మళ్ళీ విధుల్లో తీసుకున్నందుకు మాత్రం చాలా ఆనందంగా ఉంది. ఈ సేవ కూడా మేము చేయడం కూడా చాలా ఆనందంగా ఉందండి. స్పెషల్ ఆఫీసర్ కమిషనర్ గారికి వీళ్ళందరికీ మేము thanks చెప్తున్నాం.
అంటే అంతకుముందు మీరు కరోనా టైంలో కూడా పనిచేశారు. ఇప్పుడు కరోనా టైంలో పనిచేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఫుడ్ ప్యాకింగ్ సంబంధించినటువంటి అంశం ఈ వరదల్లో సంబంధించింది ఎలా ఉంది?
మాకు చాలా ఆనందంగా ఉందండి సేవ చేయటం. మేము ఏం చెప్పినా సరే, గవర్నమెంట్ ఏం చెప్పినా సరే, ఏం చేయడానికైనా సరే వాలంటీర్స్ మేము అందరం సిద్ధంగా ఉన్నామండి. సీఎం గారి ఆదేశం మేరకు మేము ఎక్కడ దాకైనా సరే చేస్తాము, ఎంతసేపు అయినా సరే చేయడానికి మేము వాలంటీర్స్ అందరం సిద్ధంగా ఉన్నాము.
మొత్తం చూసిన ఫుడ్ ప్యాకింగ్ సంబంధించి చేసినటువంటి ఫుడ్ ప్యాకింగ్ ఏదైతే ఉందో దాన్ని తరలించేటువంటి ప్రయత్నంలో భాగంగా జరుగుతున్నటువంటి అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ప్రత్యేకంగా అధికార యంత్రాంగం ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టింది. అందులో భాగంగానే ఎప్పటికప్పుడు ప్యాక్ చేసినటువంటి ఫుడ్ని, వాటర్ని, ఏదైతే పాలు నిత్యావసరమైనటువంటి పిల్లలకు అందించాల్సినటువంటి పాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ప్రత్యేకించి చర్యలు తీసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే ప్రత్యేకంగా అధికార యంత్రాంగం, మున్సిపల్ శాఖకు సంబంధించినటువంటి అధికార యంత్రాంగం కూడా ఇందులో కీలకమైనటువంటి భాగస్వామిలో ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం కొంతమంది అధికారులు కూడా ఇందులో ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వీళ్ళందరికీ కూడా పూర్తిగా బాధితులకి ఏదైతే సహకారం అందిస్తున్నారో వాటర్కి సంబంధించి కావచ్చు, నిత్యావసరాలకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, వీటన్నిటిని కూడా ఎక్కడికక్కడ ప్యాకింగ్ చేసి వాటన్నిటినీ కూడా అందించేటువంటి ప్రయత్నం చేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. ఇప్పుడు ప్యాకింగ్ చేసినటువంటి ఫుడ్ని ఇక్కడి నుంచి తరలించడం, ఒక రకంగా చెప్పాలంటే ప్యాక్ చేయటం ఒక ఎత్తు అయితే కనుక ప్యాక్ చేసినటువంటి ఫుడ్ని ఇతర ప్రాంతాలకి తరలించడం, వాటిని తిరిగి బాధితులకు అందించేటువంటి ప్రయత్నం చేయటం, వీటన్నిటిపైన కూడా ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టినట్టుగా మనకి కనిపిస్తుంది. ఎందుకంటే ఎంత పెద్ద స్థాయిలో, ఎంత భారీ స్థాయిలో ఫుడ్కి సంబంధించినటువంటి ప్యాకింగ్ ఏదైతే జరుగుతుందో వీటన్నిటిని కూడా సేఫ్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి డ్యామేజ్ లేకుండా కూడా వాటన్నిటినీ కూడా స్థానికంగా అక్కడ వరద బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అందించేటువంటి ప్రయత్నం చేయడం, ఇదంతా కూడా ఒక యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్నటువంటి సిచ్యువేషన్. అప్పటికప్పుడు ప్యాక్ చేసి అప్పటికప్పుడు బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా ఆదుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా ప్రభుత్వం వాళ్ళందరికీ కూడా సహకారాన్ని అందించేటువంటి ప్రయత్నం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ వ్యవహారానికి సంబంధించినటువంటి అంశం పైన ప్రభుత్వం ఫోకస్ పెట్టినటువంటి నేపథ్యంలో ఎక్కడికక్కడ సహాయక చర్యలకు సంబంధించినటువంటి అంశాలపైనే ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది. పెద్ద ఎత్తున ప్రధానంగా అన్ని రకాలైనటువంటి వస్తువులు, పాలు, అదేవిధంగా వాటర్కి సంబంధించి ఈ రెండు కూడా చాలా కీలకంగా ఉన్నాయి. మెడిసిన్కి సంబంధించి, ఫుడ్కి సంబంధించినటువంటి ఇష్యూ, వీటన్నిటిపైన కూడా ప్రత్యేకంగా దృష్టి సారించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వాటిలో భాగంగానే ఇప్పుడు ప్యాక్ చేసినటువంటి వాటి అన్నింటినీ కూడా ఆయా ప్రాంతాలకు తరలించడం, ప్రత్యేకమైనటువంటి వాహనాల్లో వీటన్నిటిని కూడా తరలించేందుకు ఏర్పాట్లు చేయడం, ఇదంతా కూడా ఒక సీరియస్ పొజిషన్లో చేయాల్సినటువంటి సిచ్యువేషన్ కనిపించింది. ఇందులో భాగంగానే యంత్రాంగం అంతా కూడా ఇక్కడ చేసినటువంటి ఏర్పాట్లకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రత్యేకంగా దృష్టి సారించింది. ఇప్పుడు ప్యాక్ చేసినటువంటి ఫుడ్ మెటీరియల్స్కి సంబంధించి ఫుడ్ మెటీరియల్ అంతా కూడా ప్యాక్ చేసినటువంటి వాటన్నిటిని కూడా తరలించేటువంటి క్రమంలో భాగంగా వాటన్నిటిని కూడా తరలించేందుకు చేస్తున్నటువంటి సన్నాహాలకు సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో అదంతా కూడా ప్రభుత్వానికి ఒక సవాలుగా మారినప్పటికీ కూడా పూర్తిగా వాలంటరీ సేవల్ని వినియోగించుకోవటం, వాలంటీర్ల ద్వారా వాళ్ళందరికీ కూడా సహకారాన్ని, వరద బాధితులకు సహకారాన్ని అందించేటువంటి ప్రయత్నం చేయటం, ఇదంతా కూడా ఒక యుద్ధ వాతావరణంలో చదవాల్సిన, పంపిణీ చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. వీటిని దృష్టిలో పెట్టుకొని యంత్రాంగం ప్రస్తుతం చేసినటువంటి కార్యకలాపాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో చాలా సీరియస్గా ప్రభుత్వం రియాక్ట్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. ఇందులో భాగంగానే యంత్రాంగం మొత్తం కూడా చేసినటువంటి ఫుడ్కి సంబంధించినటువంటి ప్యాకింగ్కి సంబంధించినటువంటి వ్యవహారం ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. బుడమేరు నది పరివాహక ప్రాంతం కొన్ని లక్షల మంది, వేల కుటుంబాలు ఉంటాయి. విజయవాడ సింగ్నగర్ ప్రాంతంలో ఉన్నటువంటి పూర్తి నియోజకవర్గం మొత్తం కూడా దాదాపుగా ఎఫెక్ట్ అయినటువంటి సిచ్యువేషన్ ఉంది. వీటిని అధిగమించేందుకు, వీటిని బాధితులకు అందించేందుకు తీసుకునేటువంటి చర్యల్లో భాగంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి సహాయక చర్యలకు సంబంధించినటువంటి వ్యవహారమే చాలా కీలకంగా మారింది. ఇందులో ఈ వ్యవహారంలో అధికార యంత్రాంగం తీసుకునేటువంటి చర్యలకు సంబంధించినటువంటి అంశాలను కూడా ఇప్పుడు పరిగణలో తీసుకుంటే కనుక ఇప్పుడు వాలంటీర్ల ద్వారా వీటన్నిటిని కూడా ప్యాకింగ్ చేయటం, ప్యాకింగ్ చేసినటువంటి ఫుడ్ని ఆయా ప్రాంతాలకు తీసుకువెళ్ళేటువంటి ప్రయత్నం చేయటం, అక్కడ అవసరమైనటువంటి వాళ్ళందరికీ కూడా ఫుడ్ని అందించేటువంటి ప్రయత్నం చేయటం, ఇదంతా కూడా ఒక రకమైనటువంటి సవాల్ అయినప్పటికీ కూడా అక్కడ అవసరమైనటువంటి సీరియస్నెస్కి సంబంధించినటువంటి అంశం కూడా దృష్టిలో పెట్టుకున్నారు. పాలు, నిత్యావసరాలకు సంబంధించినటువంటి వాటి ఫుడ్, యాపిల్స్కి సంబంధించి, నూడిల్స్కి సంబంధించినటువంటి అంశాలు ఇవంతా కూడా ప్రత్యేకంగా నూడిల్స్కి సంబంధించి వేడి నీళ్ళలో వేసుకుంటే కనుక ఈజీగా ఫుడ్ మేకింగ్ అవుతుంది. ఫుడ్ మేకింగ్ అయిన తర్వాత వాటన్నిటిని కూడా వినియోగించుకునేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇలాగా ఫుడ్కి సంబంధించి, బిస్కెట్స్కి సంబంధించి ఏదైతే నిల్వ ఉండేటువంటి ఆహారం, ఈ ఆహారం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఇతరత్రా ఉన్నటువంటి సిచ్యువేషన్స్ కానీ ఉండేటువంటి అవకాశం లేదు కాబట్టి సో వీటిని కంట్రోల్ చేసుకుని ఫుడ్కి సంబంధించినటువంటి అంశాలపైన ప్రత్యేకంగా వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పూర్తిగా సహాయ సహకారాలు అందించడం, వాళ్ళ ద్వారా ప్యాకింగ్ చేసుకుని వాటన్నిటిని కూడా పంపిణీ చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. సో వీటిని హ్యాండిల్ చేసి వీటన్నిటిని కూడా దాతల దగ్గర నుంచి తీసుకొని ప్రభుత్వం అందించేటువంటి ప్రయత్నం, ప్రభుత్వం పూర్తిగా సహకారాన్ని అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు పెద్ద ఎత్తున ఫుడ్కు సంబంధించినటువంటి ప్యాకింగ్కి సంబంధించినటువంటి అంశమే చాలా కీలకంగా మారినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఇందులో భాగంగానే వాలంటీర్లకు సంబంధించినటువంటి వ్యవస్థ మొత్తం కూడా ఇదంతా కూడా పూర్తిగా ఎవరైతే అవసరం ఉంటుందో, ఎవరికైతే ఆకలితో ఉంటారో, ఎవరికైతే అవసరం ఉంటుందో, అవసరం ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా వాటిని అందించేటువంటి ప్రయత్నం, వాటిని పంపిణీ అందించి వాటికి దాతలు ఇచ్చినటువంటి సహకారానికి సంబంధించినటువంటి ఇష్యూలో ఏదైతే ఇన్వాల్వ్మెంట్ ఉందో దాన్ని పూర్తిగా సద్వినియోగం చేసేటువంటి క్రమంలో భాగంగా యంత్రాంగం మొత్తం కూడా ఫోకస్ పెట్టింది. అందులో భాగంగానే ఇప్పుడు ఈ మొత్తం ఫుడ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో ఫుడ్కి పంపిణీకి సంబంధించినటువంటి వ్యవహారం పైనే ఎక్కువగా ఫోకస్ పెట్టారు. సో వీటన్నిటిని కూడా అవసరమైనటువంటి వాళ్ళకి అందించడం ఒక ఎత్తు అయితే కనుక వీటిని రవాణా చేయటం, రవాణా చేసినటువంటి వాటిని సెక్యూర్గా ఎక్కడా కూడా డ్యామేజ్ కాకుండా, ఎక్కడా కూడా పాడైపోకుండా అవసరమైనటువంటి వాళ్ళకి, మహిళలకు చాలా మందికి, పిల్లలకి పాలు అనేది చాలా అవసరమైనటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. ఆ పాలను అందించడం, అదేవిధంగా నాణ్యత కలిగినటువంటి ఆహారాన్ని అందించేటువంటి క్రమంలో భాగంగా పూర్తిగా ఫుడ్ని పంపిణీ చేసేటువంటి ప్రయత్నం చేయడం, ఈ మొత్తం అంశాలన్నింటినీ కూడా ప్రభుత్వం పరిగణలో తీసుకుంది.
Right,
అందులో భాగంగానే ఇప్పుడు ఈ సహాయక శిబిరాలకు సంబంధించి food డిస్ట్రిబ్యూషన్కి సంబంధించినటువంటి అంశాలపైన కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించినట్టుగా మనకి కనిపిస్తుంది.
yes Harish, right, thank you.
వరలక్ష్మి.
Right Harish, thank you.